నవనందుల క్షేత్రం నంద్యాల నవరసాలు పలికించే ప్రాంతమని ప్రముఖ శతావధాని ఆముదాల మురళి పేర్కొన్నారు. చిన్నయ సూరి సాహితీ సమితి అధ్యక్షులు డాక్టర్ వైష్ణవ వెంకటరమణమూర్తి రచించిన మూడు పుస్తకాలు నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో ఆదివారం ఘనంగా ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తిరుపతికి చెందిన శతావధాని ఆముదాల మురళి మాట్లాడుతూ డాక్టర్ రమణమూర్తి రచించిన నాయనారుల చరిత్ర, ఆడువారుల కథలు, వైష్ణవ శాకుంతలం సాహిత్యాభిమానుల మధ్య ఆవిష్కరించడం సంతోషదాయకమన్నారు. రమణమూర్తి గతంలో ఆಳುవార్ల చరిత్ర పద్యకావ్యం రాశారని, ఇప్పుడు నాయనారుల చరిత్రను సులభ శైలిలో పద్యకావ్యంలో తీసుకురావడం తెలుగు ప్రజల అదృష్టమని అన్నారు. రచయిత డాక్టర్ రమణమూర్తి మాట్లాడుతూ చెన్నై సూరి సాహితీ సమితి ద్వారా అనేక సాహిత్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, పద్యంపై ఆసక్తితో నాయనార్ల చరిత్ర రచించారని అన్నారు. ఆధునిక కావ్య జగత్తులో నాయనార్ల చరిత్రకు రమణీయ స్థానం దక్కుతుందని భావిస్తున్నట్లు తెలిపారు.
రమ్మంటే వస్తా ఇప్పుడే. ఓకేనా? ఓకే.
రూపంలో ఉండింది. ఇప్పుడు దాన్ని సరళ వచన రూపంలోకి తీసుకురావడం జరిగింది.
నేను అని చెప్పొచ్చిన డైరెక్షన్.
దాని ఆవిష్కరణ కార్యక్రమం ఇప్పుడు జరుగుతూ ఉంది.
వేన వేల కవుల వెలుగులో రూపొంది దేశ దేశములు వాసిగాంచి వేయి ఏళ్ల నుండి విలసిల్లు నా భాష దేశ భాషలందు తెలుగు లెస్స అని ఘనంగా చెప్పుకునేటువంటి భాషా సంస్కృతి మనది. నంద్యాలలో చిన్నయ సూరి సాహితీ సమితి ద్వారా అనేక కార్యక్రమాలు కొన్ని దశాబ్దాలుగా నిర్వహించడం జరుగుతూ వస్తూ ఉంది. అందులో ప్రముఖంగా చిన్నయ సూరి సాహితీ సమితి అధ్యక్షులు డాక్టర్ వైష్ణవ వెంకటరమణమూర్తి గారు పద్య సాహిత్యంలో విశేష కృషి చేస్తున్నారు. గతంలో వారు ఆళ్వార్ల చరిత్ర పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు నాయనార్ల చరిత్ర పుస్తకంతో పాటు మరో రెండు పుస్తకాలు ఆవిష్కరించడం జరుగుతూ వచ్చింది. మరి ముఖ్యంగా తెలుగు సాహిత్యం అనేది చాలా ప్రభావితమైనది, వేగవంతమైంది, అనేక మనసులను ఆనందపరిచేటటువంటి సాహిత్యము మన తెలుగు భాషలో ఉంది. మరి సంస్కృతంలోని చక్కెర పాకంబు, అరవ భాషలోని అమృతరాశి, కన్నడంలోని కస్తూరి వాసన కలిసిపోయే తేట తెలుగునందు అంటాం. ఇటాలియన్ ఆఫ్ the east గా పేరుగాంచినటువంటి ఈ భాషా సాహిత్యాల వృద్ధికి అనేక మంది కృషి చేస్తా ఉన్నారు. ఈరోజు మరి ప్రముఖ అవధాని, రెండు వందల ముప్పైకి పైగా అవధానాలు చేసినటువంటి ఆముదాల మురళి గారు ఈ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ గంగుల నాగరాజు గారు ఉమ్మడి కర్నూలు జిల్లాలో అవధాన సాహిత్యం చేస్తున్నారు. వీరందరి సమక్షంలో ఈరోజు పుస్తకావిష్కరణ కావింపబడడం అనేది సాహితీవేత్తలకు అందరికీ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం లిఖించబడుతూ ఉంది. ఇది నవనందులకు ప్రసిద్ధమైనటువంటి క్షేత్రంగా అందరికీ తెలుసు. ఈ గడ్డ మీద పింగళి సూరన ప్రఖ్యాతమైనటువంటి కళాపూర్ణోదయం కావ్యాన్ని రచించాడు. అటువంటి గడ్డ మీద ఈనాటి ఆధునికులైనటువంటి కవుల్లో అగ్రగణ్యులైనటువంటి వారు, సరసకవి బిరుదాంకితులు, స్వర్ణ కంకణ సన్మాన గ్రహీత అయినటువంటి శ్రీ వైష్ణవ వెంకటరమణమూర్తి గారు మూడు గ్రంథాలను రచించి వెలువరించడం ఆనందకరమైనటువంటి విషయం. అందున వైష్ణవ భక్తులైనటువంటి ఆళ్వారుల చరిత్రను ఇదివరకే కావ్యంగా రాసి దాన్ని ఇప్పుడు సామాన్యమైనటువంటి ప్రజల కోసం సరళమైనటువంటి వచనంలో వ్రాసి ఉన్నారు. అంతేకాకుండా శివభక్తులైనటువంటి నాయనారుల యొక్క చరిత్రను ఇదివర ఒకేసారి కావ్యంగాను అదేవిధంగా వచనంలోనూ రచించి ఉన్నారు. తర్వాత ఆ వైష్ణవ శాకుంతలం అనేటువంటి గ్రంథాన్ని కూడా ఇక్కడ ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఈ మూడు గ్రంథాలు కూడా ఎంతో ఉన్నతమైనటువంటివి, ఉత్కృష్టమైనటువంటివి. మన సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆ అపశృతులకు, అనేకమైనటువంటి ఇబ్బందులకు ఇవి సమాధానాన్ని చెప్పేటువంటి గ్రంథాలుగా మనం గుర్తించాలి. ఒకవైపు భక్తి, మరొక వైపు ధర్మము, ఒకవైపు సామాజిక బాధ్యత, ఇవన్నీ కలగలిసినటువంటి గ్రంథాలుగా వీటిని మనం గుర్తించాలి. అటువంటి మహోన్నతమైనటువంటి గ్రంథాలు ఆవిష్కరించడం ఎంతైనా ముదావహం అని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.